హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో వచ్చేసి నా 16 సోమవారాలు కంప్లీట్ అయిపోయాయండి. లాస్ట్ ఉద్వాసన రోజు చేసుకున్న వీడియో అనమాట ఇది. ఫ్రెండ్స్, ఎప్పట్లాగానే అన్ని వారాలు మనం చేసుకున్నట్టు పూజ అనేది పూర్తయిపోయింది. రవ్వ ప్రసాదం చేసుకున్నాను. అమ్మవారికి వచ్చేసి చీర, బ్లౌజు, బ్యాంగిల్స్ పెట్టుకున్నాను శారీలాగా. ఇక్కడ వచ్చి పూజ చేసుకున్నాను అని ఈ వీడియోలో చెప్తున్నాను. నెక్స్ట్ వచ్చేసి నేను ఉద్వాసన ఎక్కడ చేసుకున్నాను అంటే మన నెల్లూరులో ఉన్నటువంటి తలపగిరి రంగనాయకుల స్వామి వారి దేవస్థానంలో చేసుకున్నాను. ఇక్కడ వచ్చి బ్యాక్ సైడ్ పెన్నా నది ఉందన్నమాట. ఇది ఈ శివయ్యలని మనం నదిలో కానీ, చెరువులో కానీ, లేదా సముద్రంలో కానీ మనం వదలాలి. అందుకనేసి నేను ఇక్కడ దగ్గరగా ఉంటుందనేసి రంగనాయకుల స్వామి వారి గుడిలో పెన్నా నదిలోకి తీసుకొచ్చాను అనమాట. ఇక్కడ బ్యాక్ సైడ్ స్టెప్స్ దగ్గర వాటర్ ఉంటాయన్నమాట. నేను ఇంట్లో పెట్టుకున్నటువంటి శివయ్యని తీసుకొని వచ్చి ప్లేట్లో పెట్టుకొని ఇక్కడ కూడా మనం పెట్టుకొని పూజ చేసుకోవాలన్నమాట. ఇక్కడ మనం టెంకాయ కొట్టుకొని స్వామివారికి ప్రసాదంగా టెంకాయ కొట్టుకొని హారతి ఇచ్చుకోవాలన్నమాట. ఇక్కడ అది అయిపోయిన తర్వాత స్వామివారికి మనస్ఫూర్తిగా నమస్కరించుకొని మనసులో కోరిక చెప్పుకొని ఇక్కడైతే నేను టెంకాయ అనేది కొట్టుకుంటున్నాను. నెక్స్ట్ వచ్చేసి గంగమ్మకి పసుపు కుంకుమ వదిలానండి. మనం చాలా రోజులకు వచ్చాం కాబట్టి ఎప్పుడైనా మనం నది దర్శనం లేదా సముద్ర దర్శనం చేసినప్పుడు ఇలా పసుపు కుంకుమ కొన్ని అక్షింతలు వేసి అమ్మవారికి మనం పసుపు కుంకుమ సమర్పించినట్లు అనమాట. ఇక్కడ మేము చేయడానికి వచ్చినప్పుడు మధ్యాహ్నం అది పిల్లలు ఎవరో వచ్చి అక్కడ ఈదుతూ ఉన్నారు, వాటర్ ఉన్నాయి అనేసి. ఇక్కడ నేను వచ్చేసి కొన్ని స్టెప్స్, 2 స్టెప్స్ దిగేసి ఇక్కడ ఫస్ట్ నేను ఒక శివయ్యని వదిలాను. మిగతా వచ్చేసి అక్క మేము తీసుకెళ్ళి అక్కడ లోపల వదులుతాం అక్క అని చెప్పారు. అందుకనేసి వాడి చేతకి ఇచ్చాను. ఎందుకంటే ఇక్కడ స్టార్టింగ్లో వదిలే కన్నా కూడా కొంచెం లోపలగా వదులుతారు కదా, అందులో పుణ్యం వాడికి కూడా. అందుకని వాడికి ఇచ్చాను, వాడు తీసుకెళ్ళి లోపల వదిలేశాడు. ఇలా అయితే మేము మా పూజను ముగించుకున్నాము. పూజను ముగించుకునేసరికి మధ్యాహ్నం అయిపోయిందండి. ఇక్కడ రంగనాయకుల స్వామి అయితే నెల్లూరులో చూడాలి, చాలా చాలా బాగుంటుంది.